Venkatagiri పట్టణంలోని ఆంధ్రా బ్యాంక్ సమీపంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానమునందు చోరీ జరిగింది. ఈ చోరీ ఇటీవల బంగారుపేట అమ్మవారి ఆలయ తరహాలో చోరీ జరగడంతో స్థానికులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడూ రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో ఆరు బయట ఉండే ఈ ఉండిలో సుమారు 10,000 రూపాయలు అపహరణకు గురి అయిందని దేవాదాయ శాఖ వారు తెలిపారు. పోలీసు వారు రాత్రి వేళల్లో పట్టణాల్లో నిఘా లోపించడంతోనే ఇలా జరిగి ఉంటుందని స్థానికులు గుసగుసలాడుతున్నారు. మరోపక్క ఈ ఉండికి నాసిరకమైన తాళం వేసి ఉండడం, దొంగలకి ఉండి పగలగొట్టడం సులభతరమైందని భావిస్తున్నారు. ఇకనైనా దేవాదాయ శాఖ వారు ఆలయాల ఉండీలు, ఆలయ తలుపులు పై ఎప్పుడు నిఘా ఉంచి గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరారు.